సో ఇప్పుడు పేషెంట్స్ ఎవరైతే లేజర్కి ఎలిజిబుల్ ఉన్నవాళ్ళు చాలామంది వచ్చేసి, డాక్టర్, నాకు ఇలా లేజర్ చేయించుకోవాలని ఉంది, నాకు కాంటూరా లేసిక్ కావాలి, సో మీరు కాంటూరా చేయండి అని చెప్తారు. So let us understand what exactly is Contoura LASIK. Contoura LASIK చేసుకుంటే దాని బెనిఫిట్స్ ఏంటి, let us understand. So ఇప్పుడు నార్మల్గా ఎనీ లేజర్ ప్రొసీజర్ వచ్చేసి మన విజన్ మాత్రమే మనం కరెక్ట్ చేస్తుంది. ఈ కాంటూరా లేసిక్ మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే, ఇప్పుడు కంటి నల్లగుడ్డు ఆ కార్నియా మీద చిన్న ఇర్రెగ్యులారిటీస్ ఉంటుంది. సో ఈ కాంటూరా లేసిక్ ఏంటంటే మనకు ఈ లేజర్ కరెక్షన్తో పాటు, అంటే ఈ లేజర్ విజన్ కరెక్షన్తో పాటు ఈ ఇర్రెగ్యులారిటీస్ని కూడా స్మూత్ చేస్తుంది. So it gives you much sharper vision. ఇప్పుడు ఉన్న విజన్ కంటే ఇంకా షార్ప్ విజన్ వచ్చే అవకాశం ఉంటుంది. నెంబర్ టూ వచ్చేసి, ఇప్పుడు మనం లేజర్ చేసిన తర్వాత రేర్గా కొంతమంది కొన్ని సైడ్ ఎఫెక్ట్స్, అంటే గ్లేర్ కానీ హాలోస్ కానీ ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఈ సైడ్ ఎఫెక్ట్స్ మనకు కాంటూరా లేసిక్ వచ్చేసి it is a customized procedure. So ఇలాంటి కస్టమైజ్ ప్రొసీజర్ చేసుకుంటే మనకి ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్సెస్ కూడా చాలా చాలా మినిమల్ అయిపోతుంది. So these are the main two benefits of Contoura LASIK. So in case మీరు లేజర్కి సూటబుల్ అయితే, in case you want to go for Contoura LASIK, then definitely it's a good option for you.